హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు కుటుంబ సభ్యులతో కలిసి గ్రామంలో జరుగుతున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. 516 కొబ్బరికాయలు కొట్టి తిరుపతి లడ్డూలను ఆలయానికి సమర్పించి మొక్కు చెల్లించుకున్నారు.
పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి గ్రామానికి చెందిన ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవరపు రాంబాబు హాజరయ్యారు. రామాలయం వద్ద నుంచి కుటుంబ సభ్యులు భజన బృందాలతో కలిసి ఆలయానికి చేరుకున్నారు. స్వామివారికి 516 కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి ప్రసాదం 108 లడ్డూలను స్వామివారి ఆలయానికి సమర్పించారు. కుటుంబ సభ్యులతో కలిసి భక్తులకు స్వయంగా పంచారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. గ్రామ పెద్దలు రాంబాబు భక్తి శ్రద్ధలను కొనియాడుతూ అభినందించారు.
దర్శించుకుని త్వరగా బయటికి వెళ్ళాలి. డైలీ మీరు కూర్చోదు. ఈరోజు పండగ కాబట్టి ఎవరు ఎక్కువసేపు కూర్చోవడానికి అవ్వదు. లైన్లో బయట చాలా మంది ఉన్నారు కాబట్టి బయట త్వరగా వెళ్ళాలి. దయచేసి మనం క్లీన్ చేస్తే వెళ్ళిపోయి వచ్చి కూర్చుంటారు.
రేపు ఫోటోలు తీయమనండి.
నడవాలి, లైన్ కూడా త్వరగా నడవాలి, త్వరగా త్వరగా.
సెల్లో
భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కువసేపు కూర్చొని లేచేయండి త్వరగా.
అక్కడ ఆపరా, ఆ మూట తీస్తారు.
రోజు వచ్చేసిన వాళ్ళు లేచేయండి, ఎంతసేపు కూర్చోవచ్చు.
తినకుండదు, బోరు ఉండదు వాళ్ళు.
గుడి దగ్గరికి వచ్చి నడవాలి, భక్తులు నడవాలి,
అక్కడ
దర్శనం చేసుకుని త్వరగా కూర్చున్నారు.
భజన చేయండి, భజన స్టార్ట్ చేయండి, భజన చేయండి, భజన చేయండి.
హలో,
ఏ ఎందుకు?
బయట నడవాలి, నడవాలి. భక్తులు లైన్లో త్వరగా రావాలి. ఎవరు కూర్చోవద్దమ్మా, త్వరగా వెళ్ళాలి.
భోజన సమయం అవుతుంది కాబట్టి త్వరగా దర్శనం చేసుకొని కూర్చున్నామండి. మళ్ళీ అన్నసంతర్పణ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ కూడా త్వరగా దర్శనం చేసుకుని సంతర్పణ కార్యక్రమం దర్శనం కోరుతున్నాం.
పెట్టాలండి.
అలాగే భక్తుల విజ్ఞప్తి, సాయంత్రం అలాగే కళ్యాణానికి టికెట్లు ఎవరు రాయించుకున్నామంటే దారపు కృష్ణబాబు గారు రావడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా ఉంటే రాయించుకోవాల్సింది కోరుతున్నామండి.
బాబు జేసీబీ ఉందాక చెప్పాం.
అన్నసంతర్పణ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులు త్వరగా రావాల్సింది కోరుతున్నామండి.
కార్యక్రమం ఏంటి? ఇక్కడ ఎలా
దాతలు ప్రతి ఒక్కరు కూడా.